మీకు సిమ్ కార్డులు కావాలా? బ్యాంక్ ఖాతాలు కావాలా? ఏది కావాలన్నా సరే టెలిగ్రామ్లో ఇట్టే దొరికిపోతోంది. వేల కోట్ల సైబర్ నేరాలకు పాల్పడుతున్న నేరగాళ్లు దీన్నే అస్త్రంగా వాడుకుంటూ సొమ్ము కాజేస్తున్నారు. ఇటీవల నమోదైన కేసుల్లో ఎనభై శాతం మోసాలు టెలిగ్రామ్ వేదికగా జరిగాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్ధం చేసుకోవచ్చు. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి.
రీసెంట్గా చాలా సైబర్ నేరాలకి టెలిగ్రామే మూల కారణంగా మారుతుంది. SIM card and bank accounts భారీగా సేల్ చేస్తున్నారు. ఇండియాలో విపరీతంగా ఇవి టెలిగ్రామ్ యాప్ ద్వారా దొరుకుతున్నాయని చూసారు. ఒక డెకాయ్ ఆపరేషన్ నిర్వహించి ఒక ముగ్గురు సభ్యులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి మనం టెలిగ్రామ్ యాప్లో ఒకసారి అది SIM card and bank cards ఏ విధంగా దొరుకుతున్నాయి, మనం ఏ విధంగా వాళ్ళతో మాట్లాడొచ్చు అని ఒకసారి చూద్దాం. ఒకసారి మనం టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ సెర్చ్ బార్లో Indian banks and SIM card sale అని మనం క్లిక్ చేసిన తర్వాత ఇందులో చాలామంది గ్రూప్లో సభ్యులు ఉంటారు. సో దాదాపు వాళ్ళకి ట్రస్టెడ్గా ఉన్న వాళ్ళనే నమ్ముతారు. ఇందులో రీసెంట్గా ఈ అకౌంట్ని పోలీసులు గుర్తించడం జరిగింది. ఇందులో మనకి సిమ్ కార్డ్స్ ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ సిరీస్లతో ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంకు సంబంధించినటువంటి ఎన్ని అకౌంట్స్ అందుబాటులో ఉన్నాయి, దాదాపు అన్నీ ఉంటాయి. వీళ్ళతో ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత వీళ్ళతో మాట్లాడితే ఎక్కడికి రావాలి, ఎన్ని అందించాలి, వాటికి రేట్ ఎంత అవుతుంది, ఒకవేళ కనుక మొదట తీసుకున్న తర్వాత డీల్ ఓకే అయితే మనతో ఇది ఫేర్ డీల్ ఉంటే కనుక రెగ్యులర్గా మనం బిజినెస్ చేద్దామని చెప్తూ ఉంటారు. ట్రేడింగ్ ఫ్రాడ్కి వినియోగించవచ్చు. ఇలా సిమ్ కార్డులు ఏ ఏ సిరీస్లో ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్స్, డెబిట్ కార్డ్స్ ఏమి ఉన్నాయని దాదాపు మొత్తం మనకి దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఇటువంటి ఒక ఫ్రాడ్ని పోలీసులు గుర్తించారు. ఒక డెకాయ్ ఆపరేషన్ నిర్వహించి ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఆ డెకాయ్ ఆపరేషన్ ఏ విధంగా నిర్వహించారు, సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి సిమ్ కార్డులు దుబాయ్కి వెళ్ళి అక్కడ వాట్సాప్లు వాట్సాప్ ఆ నెంబర్ల ద్వారా క్రియేట్ చేసి ఇక్కడ భారతీయుల్ని బాధితులుగా చేస్తున్నారు. సైబర్ క్రైమ్ మోసాల్లో ఆ వాట్సాప్ కాల్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. రీసెంట్గా పట్టుబడినటువంటి ఒక ఫ్రాడ్ ఏంటో, పోలీసులు చేసినటువంటి ఆపరేషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
టెలిగ్రామ్ వేదికగా ఎన్నో రకాల సైబర్ నేరాలు జరుగుతున్నాయి. పెట్టుబడులు, ట్రేడింగ్ ఇలా రకరకాల పేర్లతో బురిడీ కొట్టిస్తున్నారు. హైదరాబాద్ జీడిమెట్ల జగద్గిరిగుట్టకు చెందిన షేక్ సుబానీ, చింతల్ నివాసులు నవీన్, ప్రేమ్ కుమార్ను ఓ కేసులో అరెస్టు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు వారి నుంచి నూట పదమూడు సిమ్ కార్డులు, మూడు చరవాణులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కీలక నిందితుడు హైదరాబాద్కు చెందిన విజయ్ పదో తరగతి వరకు మాత్రమే చదివాడు. ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్లాడు. అక్కడ సైబర్ నేరాలు చేసేందుకు చైనా దేశస్థులు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లో చేరాడు. చైనా దేశస్థులు ఎక్కువ ధరకు సిమ్ కార్డులు కొనడాన్ని గుర్తించాడు. టెలిగ్రామ్ యాప్లో తక్కువ ధరకే సిమ్ కార్డులు అమ్ముతున్నట్లు విజయ్ తెలుసుకున్నాడు. అలా తక్కువ ధరకు సిమ్లు కొని ఎక్కువ ధరకు అమ్ముతూ వ్యాపారం చేస్తున్నాడు. ఈ వ్యాపారంపై cyber crime headquarters police station inspector Mahender నిఘా పెట్టారు. Indian bank accounts and SIM cards sale పేరిట టెలిగ్రామ్లో ఉన్న గ్రూప్లో చేరారు. విజయ్ అందుబాటులోకి రాగా అతనితో చాట్ చేసి డీల్ కుదుర్చుకున్నారు. రెండు వేల సిమ్ కార్డులు కావాలని చెప్పారు. స్పందించిన నేరగాళ్లు తొలుత రెండు వందల సిమ్ కార్డులు మాత్రమే ఇస్తామని, అంతా బాగుంటే డీల్ కుదుర్చుకుందామని చెప్పారు. సిమ్ కార్డులు తీసుకునేందుకు కూకట్పల్లిలోని ఓ ప్రాంతానికి రమ్మని తెలిపారు. పక్కా ప్రణాళిక ప్రకారం అక్కడికి వెళ్లిన పోలీసులు ఇద్దరు నిందితులను పట్టుకున్నారు. అనంతరం వారు చెప్పిన సమాచారంతో మరో ఇద్దరిని అరెస్టు చేశారు.
ఈ విజయ్ అనే అతను దుబాయ్లో చైనా వాళ్ళకి సంబంధించిన ఒక కాల్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ఆ కాల్ సెంటర్లో పనిచేసేటప్పుడు వాళ్ళకి ఈ వాట్సాప్ యాక్టివేషన్ గురించి కొన్ని సిమ్ కార్డులు అవసరం. ఆ సిమ్లు వాళ్ళు ఎక్కువ రేటు పెట్టుకుంటున్నారు. ఇండియా సిమ్స్ని fifteen hundred to two thousand rupees పెట్టి కొంటున్నారు. అందుకని వాళ్ళకి సప్లై చేయడం కోసం ఈ విజయ్ అనే అతను ఏం చేశాడంటే కొన్ని టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఆ టెలిగ్రామ్ గ్రూప్స్లో చాలామంది సిమ్స్ సప్లై చేస్తామని మెసేజ్లు పెడుతున్నారు. ఆ సిమ్ సప్లయర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా సిమ్ములు తెప్పించుకొని అవి అతను నెలకొకసారి, వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వచ్చి అవన్నీ కలెక్ట్ చేసుకొని దుబాయ్ తీసుకుపోతున్నాడు అనమాట. అట్లా కొంత అట్లా చేస్తున్నాడు. ఇంకో విధంగా ఏంటంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి సప్లై చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈయన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కొనుక్కొని ఎవరైనా థౌజండ్ రూపీస్ ఇస్తామంటే లోకల్గా కూడా ఇక్కడే అమ్మేస్తాడు అనమాట. అట్లా తెలిసింది. ఇప్పుడు అతన్ని దుబాయ్లో ఉన్నాడు కాబట్టి ప్రస్తుతం యాక్షన్ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయలేము. ఇండియా వస్తే కనుక అతని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సిమ్ కార్డులు కావాలని టెలిగ్రామ్ యాప్ ద్వారా తొలుత విజయ్కి సమాచారం వస్తుంది. డీల్ కుదిరిన తర్వాత ఈ విషయాన్ని విజయ్ అతని సోదరుడు అనిల్కు చెబుతాడు. సబ్ ఏజెంట్లైన సుబానీ, నవీన్, ప్రేమ్ కుమార్ ద్వారా విజయ్ సిమ్ కార్డులను డెలివరీ చేస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. మరోవైపు కాల్ సెంటర్లు అడిగినప్పుడల్లా విజయ్ సోదరుడు వాటిని దుబాయ్కి టాబ్లెట్ల రూపంలో కొరియర్ చేస్తున్నాడు. విజయ్ ద్వారా చైనీయులు సేకరించిన సిమ్ కార్డులను సైబర్ నేరగాళ్లు దుబాయ్, థాయిలాండ్తో పాటు కాంబోడియాలో ఉన్న కాల్ సెంటర్లకు కూడా వినియోగిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది.
టెలిగ్రామ్లో వాళ్ళ ఐడెంటిటీ తెలియదు మనకు. వాట్సాప్లో అలాగా టెలిగ్రాము నంబర్ కనపడదు. క్రిమినల్స్ అంతా కూడా ఏం చేస్తారంటే ఐడి బేస్డ్ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు. టెలిగ్రామ్లో మనకి నంబర్ కనపడేటట్లు పెట్టుకోవచ్చు, లేదా నంబర్ హైడ్ చేసుకొని ఐడి కనపడేటట్లు పెట్టుకోవచ్చు. క్రిమినల్స్ అందరూ కూడా ఐడి మీదే యాక్ట్ చేస్తారు తప్ప వాళ్ళ నంబర్ కనపడదు. నంబర్ హైడ్ చేసుకొని ఒక ఐడి ఇచ్చుకుంటారు. ఆ ఐడితో చాట్ చేస్తారు. మనకి ఫెడెక్స్ కాల్స్లో వచ్చేవన్నీ చూడటానికి మొబైల్ నెంబర్ లాగా కనపడతాయి. మనం రిటర్న్ చేసి చూడాలి. రిటర్న్ కాల్ చేస్తే పోలేదు అంటే అది ఇంటర్నెట్ కాల్. ఈ ఫ్రాడ్స్టర్స్ అంతా కూడా ఈ చైనీస్ ఎక్కువ ఆర్గనైజర్స్ దీనికి. ఈ చైనీస్ దగ్గర కొన్ని సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. ఆ సాఫ్ట్వేర్స్ని ఉపయోగించి వాళ్ళు ఇంటర్నెట్ కాల్స్ చేస్తారు. ఆ ఇంటర్నెట్ కాల్స్లో అది సేమ్ ఇండియన్ మొబైల్ నంబర్స్ లాంటివి డిస్ప్లే చేస్తుంది అనమాట. మనం చూడటానికి సేమ్ మొబైల్ నెంబర్లా కనపడుతుంది. ఒక్కోసారి రిటర్న్ చేస్తే రియల్గా ఇక్కడ ఎవరైనా అదే మొబైల్ నెంబర్ని వాడుతున్నట్లయితే వాళ్ళకి పోతుంది.
లేదంటే కొన్ని ఎవరు వాడని కాల్ నంబర్స్ కూడా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మనం రిటర్న్ కాల్ చేస్తే కొన్నిసార్లు పోతాయి, కొన్నిసార్లు పోవు. పోయిన దగ్గర ఏంటంటే అతను ఆశ్చర్యానికి గురవుతాడు, నేను కాల్ చేయటం ఏంటి మీకు, నేను ఎప్పుడు కాల్ చేయలేదు మీకు, నేనేమి మీకు ఈ కొరియర్ గురించి చెప్పలేదని చెప్తాను అనమాట.
ఈ విధంగా టెలిగ్రామ్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ సిమ్ కార్డ్, బ్యాంక్ కార్డ్స్ సేల్కి సంబంధించి సైబర్ క్రైమ్ పోలీసులు అండ్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ప్రత్యేకత దృష్టి సారించింది. దుబాయ్లో ఉన్నటువంటి విజయ్ని అరెస్ట్ చేస్తే కనుక అతని నుంచి దేశవ్యాప్తంగా సిమ్ కార్డులు సేల్ చేసే ముఠా ఎవరైతే ఉన్నారో ఆ పూర్తి స్థాయిలో లింకులు బయటపడతాయని భావిస్తున్నారు. కిరణ్ ప్రేమ్తో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.